పాట సాహితీ కమిషన్ వారి వద్ద నిర్వహించబడును. రోజు ఏసీ జెండా పాట సాహితీ కమిషన్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైనది.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు డబల్ వచ్చింది, ఏడు వందలు, ఏడు వందలు, పంతొమ్మిది వేలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద, వంద. ఈ మీది ఎప్పుడు ఉట్టి పాటలు నేను వాడు. వంద, పంతొమ్మిది వేల వంద, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఐదు వందలు, మంది కాదు, ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆరు వందలు, యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, నేను తగ్గేదేలే, ఎనిమిది యాభై, నిన్నే తొమ్మిది వందలు పెడుతున్నా, తొమ్మిది వందలు పెడుతున్నా, కానీ వచ్చిందని చెప్తున్నా బార్డర్లో. తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఏం లేదు భర్తీ పెట్టుకుంటాను. ఇరవై వేల రూపాయలు, ఏక్ దో ఢాయి పోనే తీన్ తీన్ బార్ మనోళ్ళకైనా ఐదు బేరం.